మార్చండి, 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 మార్చండి. We want, we want, we want.
మళ్ళొకసారి.
న్యాయం చేయండి, న్యాయం చేయండి.
మాకు ఇక్కడ వస్తే వద్దు, మాకు అస్సలే వద్దు. మేము పొద్దున్నైతే పుచ్చే కష్టం చేసుకుంటున్నాం. పిల్లలు దోమలకు ఈగలకు మా పిల్లలు మేము పెంచే చేసే కష్టం బాగానే అయితే.
ఏం అర్థం అవుతలే.
ఏం కాదు, ఏం కాదు, మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడాలి.
మైక్ పెట్టరా, మాట్లాడతారు.
అది కాదు.
అన్న, సార్, ఇది మాకు ఉపయోగం లేదు. నేను ఏంటంటే కాలువ అనేది సింగపూర్ ప్రతాప్ సింగర్ దాకా ఉంది. ఏంటని పెట్టుకొని అన్ని తెచ్చి ఉప్పలు పెడితే ఎందుకు సార్ మాకు అన్యాయం? భూములు తీసుకుంటారు, డంపింగ్ యార్డ్ ఎలిమినా డంపింగ్ యార్డ్ ఉప్పలు వేస్తారు, ఫిర్యాదు కూడా తీసుకొచ్చి ఈడ వస్తారు. ఏంది ఇదంతా?
అన్న, ఇది
ఆల్రెడీ రెండు ఎస్టీపీలు ఉన్నాయి. మళ్ళీ కొత్త కొత్త ఎందుకు ఇవన్నీ? ఇల్లు ఒక ఆలోచన. పార్టీలు వేరు, ఇప్పుడు యూనిటీ ఉండాలి. మీరు పార్టీలు చూసుకోవద్దు. పార్టీలు మూడు కాలనీ ఎంతమంది ఉన్నారు చుట్టుముట్టు? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? 3000 ఇళ్ళ మధ్యలో ఇక్కడేమో గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసిన లేఅవుట్ ముందర మధ్యలో పెట్టుకుని.
ఒక STP ఇనాగ్రేషన్కి నేను రావడం జరిగింది. కాలనీ వాళ్ళందరూ కూడా ఈడ కడితే మాకు బస్సులలో అందరికీ కూడా దోమలు అంటే వాసన వస్తుంది, అంత బాగుండదు అని వాళ్ళు చెప్తా ఉంటే నేను కూడా ఈరోజు ఓపెనింగ్ చేయకుండా పోతా ఉన్నాను నేను. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్టే నా ఇంట్రెస్ట్, నా సొంత ఇంట్రెస్ట్ ఏం లేదు ఇక్కడ. వాళ్ళు ఏది చెప్తే మేము అది చేయాల్సిందే. దీని విషయంలో ఇప్పుడు ఆఫీసర్లను కూడా మాట్లాడడం జరిగింది. ఆఫీసర్లు అందరితోటి కూడా కోఆర్డినేట్ చేసుకొని కలెక్టర్ గారిని కలిసి, అలాగనే ఎంఆర్ఓని కలిసి వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ బదులు ఇంకా ముంగట కొద్దిగా జాగా ఉన్నది, అక్కడ పెట్టుకోమంటున్నారు. అక్కడ ప్రాబ్లం లేదంటున్నారు. అక్కడ షిఫ్టింగ్ కూడా నాకు తెలిసిన కాడికి గవర్నమెంట్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు, దాన్ని కూడా మేము వాళ్ళకి సహకరిస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాలనీ బస్తీ వాళ్ళు అందరూ కూడా, నేను కూడా వాళ్ళ వైపే ఉన్నా. ఈ కాలనీకి సంబంధించిన ఈ 3 కాలనీలలో కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉందంటే కరెక్ట్ సెంటర్లో ఉంది ఇది, కాలనీ బస్తీల సెంటర్లు ఉంది కాబట్టి ఇది దాన్ని కిందికి షిఫ్ట్ చేయమంటున్నారు వాళ్ళు. కాబట్టి నేను కలెక్టర్ గారిని కలుస్తాను, నేను అట్లే వాటర్ వర్క్స్ ఎండి గారిని కూడా కలవడం జరుగుతుంది. ఈ రోజు అంటే ఈ రోజు మధ్యాహ్నం తర్వాతనన్నా రేపన్నా పోయేసి వీలైతే ఈ కాలనీ సోదరులందరినీ తీసుకొని పోతాను, నేను తీసుకొని పోతా. లేదంటే వాళ్ళు వస్తారంటే ఓకే, లేకపోతే నేనన్నా పోయి ఒకరిని పోయి మాట్లాడి వాళ్ళకు అనుకూలంగా ఏది అయితే అవుతుందో అంటే కావాలంటారో అక్కడనే అవుతాడు చూస్తాను నేను డెఫినెట్గా. వేరేది ఇంకోటి ఏంది, వాళ్ళకి ఏదో ప్రొటెస్ట్ చేసి వాళ్ళని కష్టపెట్టి, ఎందుకంటే డైలీ డైలీ వాళ్ళు పని చేసుకొని కూలి చేసుకొని బతికే వాళ్ళు, వాళ్ళని ప్రొటెస్ట్ చేయాలి, అన్నీ చేయాలి, వాళ్ళు తిరగాలి అంటే కూడా తిరగలేరు. ఆ పని నేను చేయాలి, నేను చేస్తా డెఫినెట్గా, వాళ్ళ తరఫున ఉంటానని చెప్పి కోరుకుంటున్నాను.
కష్టపడి కొనుక్కున్నాం, అమ్ముకొని పోలేము, బతకలేము. ఈ ఏరియాలో ఇయ్యొద్దు మాకు, అంతే. దయచేసి క్యాన్సిల్ చేసేయండి. ఇబ్బందిగా ఉంటుంది సార్ మాకు, అది వేస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. మీరు ఏది చేసినా మాకు మాత్రం ఈ ఏరియాలో అది వేయొద్దు సార్. ఇంకెక్కడైనా చూసుకోండి.
గవర్నమెంట్ హాస్పిటల్ కట్టింది.
అవును సార్, మాకు ఇల్లు దగ్గర ఉన్నాయి, మాకు ఇక్కడ కంప వాసన వస్తుంది, మాకు పడొద్దని మేము స్ట్రైక్ చేస్తున్నాం. మాకు ఇక్కడ వరకు ఇక్కడ ఏరియాలో ఉండొద్దు, మీరు ఎక్కడ నుండి వేసుకోరు, అక్కడ ఎక్కడో పడ తీసుకొచ్చి ఇక్కడ వేస్తే మేము అవును ఇక్కడనే వేస్తారు, ఈడ పక్కన వేస్తే నాలుగిళ్ళ మధ్యన వేస్తే మేము ఎట్లా బతకాలో, ఏం చేయాలి?
ఇది చేస్తారా?
మాకు ఇబ్బంది ఉంది, మాకు ఇక్కడ పడొద్దు, మాకు ఇక్కడ పడొద్దు సార్, మాకు ఆఫ్ చేయండి, మేము ఇదే
నువ్వు నేను చూస్తా.
పొద్దున్న లేస్తే ఇక్కడ కష్టం చేసుకుంటున్నాం.
చేసేది,
దయచేసి మీకు దండం పెడతాం సార్, మాకు
ఆఫ్ చేయండి,
అంటే
మాత్రం ఇబ్బంది కలిగించొద్దు.
మాకైతే ఇదొద్దు.
మేము ఈ వాసనకి ఇప్పటికే తట్టుకోలేకపోతున్నాం.
మేము ఇదివరకే అడ్డి బాసారని మేము తెచ్చుకొని ఏదో కూలీనాలు చేసుకొని బతున్నాం. ఆయనతో కూడా చేస్తే మాత్రం ఇక్కడ ఉండలేము, చేయలేము. మాకు చేసేయండి, ఇది ఒకటి ఆఫ్ చేయండి అంతేగా.
ఎవరు కొనేటోడు కూడా రాడు.